హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aryan farms. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకు ఇప్పుడు వర్షాలు అంటే హెవీగా పడుతూ ఉన్నాయి. మనకు ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే వర్షాలు ఎక్కడ కూడా చాలా ఎక్కువ మొత్తంలో పడుతూ ఉన్నాయి. అన్ని డ్యామ్లు అయితే నిండిపోవడం జరిగింది. చాలా వరకు డ్యామ్ల గేట్లు కూడా ఎత్తివేయడం జరిగిందనమాట. సో చాలా ప్రాంతాల్లో కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి రైతులైతే జాగ్రత్త వహించండి. ఇంట్లో నుంచి బయటకు రాకండి, ఎందుకంటే చాలా హెవీ రెయిన్స్ పడుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటకు అయితే రాకండి. సో వర్షాలు పైన తర్వాత ఏం చేయాలనేది అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేస్తే నాకు ఎంతో మోటివేట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని అందరూ లైక్ చేయండి. ఆ తర్వాత ఈ వీడియోని షేర్ చేయాలనుకుంటే మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ అయితే చేయొచ్చు అనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వర్షాలు పైన వెంటనే మీరు ఇంతకుముందు ఒకటి లేదా రెండో అడుగు మంది అయితే వేసి ఉంటారు. సో చాలామంది రైతుల పత్తి పంట వచ్చేసి ఇప్పటికీ అరవై డెబ్బై ఎనభై తొంభై రోజుల మధ్య కాలంలో అయితే ఉందన్నమాట. సాధారణంగా అయితే డెబ్బై నుంచి తొంభై రోజుల కాలంలో అయితే ఉంది కాబట్టి ఈ స్ప్రే ఈ మధ్య టైంలో అనేది మూడవ దఫా అడుగు మందు వేయచ్చు, లేదంటే చివరి అడుగు మందు అనొచ్చు. సో ఖచ్చితంగా ఇదైతే మీరైతే వేయండి అన్నమాట. ఎందుకంటే ఈ సమయం అనేది సరైన సమయం మూడవ దఫా అడుగు మందు వేయడానికి. చాలామంది రెండవ దఫా అడుగు మందు ఈ టైంలో వేస్తూ ఉంటారు. ఓకే, రెండవ వేయచ్చు, మూడవ వేయచ్చు, కానీ వర్షాలు పడిన తర్వాత ఖచ్చితంగా ఒక అడుగు మందు అయితే పడాలి. అప్పుడే మన ఏదైతే పత్తి పంట యొక్క ఆకులు అనేటివి గ్రీనిష్గా వస్తాయి, లేదంటే వర్షాలకు మ్యాక్సిమం ఎల్లోయిష్గా మారిపోయి ఉంటాయి. కాబట్టి గ్రీనిష్గా రావాలంటే ఫస్ట్ అయితే అడుగు మందు వేయాలన్నమాట. అడుగు మందులు ఏమేమి తీసుకోవాలంటే ఎన్పీకే ఉన్నది తీసుకోండి. ఎన్పీకే అంటే పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఎన్పీకే ఉంటుంది, అంటే నత్రజని, భాస్వరం, పొటాష్ ఉంటుంది. ఆ తర్వాత పద్నాలుగు ముప్పై ఐదులో కూడా మనకు ఎన్పీకే ఉంటుంది. కానీ కొన్ని ఏంటంటే మనకు ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్లో ఎన్పీకే అంటే పొటాష్ ఉంటుంది కాబట్టి ఈ సమయం ఏదంటే ఖచ్చితంగా పొటాష్ ఉండేటట్టు అయితే తీసుకోండి అనమాట. పది ఇరవైలో కూడా పొటాష్ ఉంటుంది, పద్నాలుగు ముప్పై ఐదులో పొటాష్ ఉంటుంది. సో ఇట్లా పొటాష్ లేనిది తీసుకుంటే అందులో మీరు పొటాష్ అనేది యాడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. కాబట్టి పొటాష్ అనేది ఖచ్చితంగా ఈ స్టేజ్లో అనేది అవసరం. సో ఎందుకు అవసరం అంటే పొటాష్తోని మనకు మంచిగా కాయ సైజ్ మంచిగా వస్తుంది, పత్తి బరువుగా వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే మనకు కాయ కాయలో గింజ ఉంటుంది కదా, గింజలో కూడా ఆయిల్ పర్సంటేజ్ పెరిగితే మనకు బరువు అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఈ స్టేజ్లో అనేది పొటాష్ అనేది చాలా చాలా అవసరం. కాబట్టి ఖచ్చితంగా పొటాష్ యుక్త అంటే పొటాష్ ఉన్నదైనా ఏదైనా అడుగు మందు అయితే వేసుకోండి. ఇక దీంతోపాటు మీరు మెగ్నీషియం సల్ఫేట్ వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలంటే హెవీ రెయిన్స్ పడ్డాయి, అంటే చాలా వరకు అధికంగా వర్షాలు పడ్డాయి కాబట్టి, చాలా వరకు హెవీగా వర్షాలు పడ్డాయి కాబట్టి ఆకులు ఏమిటి ఎల్లోయిష్గా మారినాయి కాబట్టి అవి మంచిగా గ్రీనిష్గా రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడైతే మీరైతే ఈ మెగ్నీషియం సల్ఫేట్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఇరవై ఐదు కేజీల బ్యాగు సరాసరిగా ఆరు వందలు ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయల వరకు ఇరవై ఐదు కేజీల బ్యాగ్ అయితే వస్తుంది. ఇందులో మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది కాబట్టి ఆకు అనేది మంచిగా గ్రీనిష్గా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఎన్పికే ఒక బ్యాగు ఇరవై ఐదు కేజీలది ఈ ఈ ఏదైతే మెగ్నీషియం సల్ఫేట్, ఇందులో ఒక పదిహేను నుంచి ఇరవై కేజీల యూరియా వాడుకోండి. మీ పత్తి పంట అనేది మంచిగా గ్రోత్ వస్తుంది, కాయ సైజు, కాయ సెట్టింగు, పొటాస్తోని మంచిగా బరువు వస్తుంది. సో ఇట్లా ప్లాన్ అయితే చేసుకోండి అనమాట. ఖచ్చితంగా అడుగు మంది అయితే ఇవైతే ప్లాన్ చేసుకోండి. ఇక స్ప్రే స్ప్రే ఏం తీసుకోవాలి? స్ప్రే అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ సమయంలో వర్షాలు పైన తర్వాత. ఎందుకంటే ఈ ఇప్పుడు స్టేజ్ ఏంటంటే మనకు అరవై డెబ్బై ఎనభై రోజుల స్టేజ్ కాబట్టి మ్యాక్సిమం పత్తి చెట్లు పెరిగినాయి, నాలుగైదు ఫీట్లు పెరిగినాయి కాబట్టి ఇక్కడ గుంపుగా కూడా అయిపోయినాయి కాబట్టి దోమ అటాక్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత త్రిప్స్ అటాక్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇలాంటి సందర్భంలో మంచి స్ప్రే అయితే అవసరం. అందుకోసం మనం భీమా అనేది చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. భీమాతోని మనకు తెల్లదోమ, పచ్చదోమ, త్రిప్స్ కంట్రోల్ చాలా ఎక్సలెంట్గా కంట్రోల్ అవుతుంది. ఆ తర్వాత ఇంకోటి కాప్ సెట్టింగ్ కూడా అవుతుంది కాబట్టి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కాబట్టి ఇదైతే కొట్టింది. దీంతో మంచి గ్రోత్ కూడా వస్తూ ఉంది. అయితే కొన్ని ప్రాంతాలు ఇప్పుడు ఆసిఫాబాద్ సైడు, ఆదిలాబాద్ సైడు, ఆ తర్వాత మనకు కొన్ని ప్రాంతాలు ఏంటంటే వర్షాలు అధికమైపోయి చాలా వరకు చెట్లు చాలా చిన్నగా అయిపోయింది, అంటే మొక్కలు రెండు ఫీట్ల వరకు అయితే ఉన్నాయి. సో అలాంటి వాళ్ళు అలాంటి రైతులు మాత్రం ఆల్క్లియర్ అనే మందు కొట్టుకోండి. ఆల్క్లియర్తోని చాలా బాగా గ్రోత్ వస్తుంది కాబట్టి ఆల్క్లియర్తోని ముడత బిడత అన్న పోతుంది కాబట్టి అలాంటి రైతులు అంటే హైట్ గ్రోత్ కావాలి అనుకున్న రైతులు మాత్రం ఆల్క్లియర్ కొట్టుకోండి. గ్లో గ్రోత్ వద్దు మనకు మంచి త్రిప్స్ కంట్రోల్ కావాలి, ఆ దోమ కంట్రోల్ కావాలనుకుంటే బీమా కొట్టుకోండి. సో ఇది వద్దు మనకు టెక్నికల్ కొట్టాలనుకున్న రైతులకు కూడా మనమైతే చెప్పడం జరుగుతుంది. టెక్నికల్ కొట్టాలనుకున్న వాళ్ళు యూపీఎల్ కంపెనీల అపాచి అని దొరుకుతుంది. వీళ్ళలో మనకు టెక్నికల్ నేమ్ కనుక మనం చూసుకున్నట్లయితే ఫిప్రోనిల్ ఉంటుంది. ఆ తర్వాత మనకి ఏంటంటే ఫ్లోమిక్ ఆమిడ్ ఉంటుంది అనమాట. ఈ రెండు కంటెంట్స్ ఉంటాయి కాబట్టి మనకు ఫిప్రోనిల్తోని మనకి వచ్చేసి త్రిప్స్ కంట్రోల్ అవుతాయి. ఆ తర్వాత ఫ్లోమిక్ ఆమిడ్తోని పచ్చదోమ తెల్లదోమ బాగా కంట్రోల్ అవుతుంది. సో ఇట్లా ఈ టెక్నికల్ యూపీఎల్ వాళ్ళది అపాచి కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఇన్సెక్టిసైడ్ ఏదైనా తీసుకోండి, గ్రోత్ లేని వాళ్ళు ఆల్ క్లియర్ తీసుకోండి. సో ఇంకోటి వచ్చేసి ఇందులో మనకు వర్షాలు పడ్డాయి, ఆకులపైన మచ్చలు రావడము, కాయలు కుళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికోసం మంచి ఫంగిసైడ్ కనుక తీసుకున్నగలిగితే మనకు రోకో అని తీసుకోవచ్చు. ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే థైఫోనెట్ మిథైల్ అనేది ఉంటుంది కాబట్టి రోకో అనేది మనకు చాలా బాగా వర్క్ అవుతుంది. రోకో లేదంటే ఇంకొకటి కూడా చెప్పడం జరుగుతుంది మీకైతే, హారు అని తీసుకో హారు తీసుకోవచ్చు. ఇందులో ట్రెబికోనజోల్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది కాబట్టి హారు కూడా బెస్ట్ అని చెప్పవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోండి, లేదంటే నేటివ్ తీసుకోవచ్చు, సాఫ్ కూడా తీసుకోవచ్చు అనమాట. కానీ రోకో లేదా సల్ మనకు సల్ఫర్ ఉన్నది ఏదైతే హారు, ఈ రెండు అనేది బెస్ట్ అని నేనైతే ఈ స్టేజ్లో చెప్పగలుగుతా. సో దీంతోపాటు మనకు ఒక ఫ్లవర్కి సంబంధం అంటే ఫ్లవర్ అధికంగా రావడానికి మనకైతే అవసరం అనమాట. ఏంటంటే ఫ్లవర్ బూమ్ అనేది ఇస్తూ ఉన్నాము. ఇక దీనికి ఆప్షన్ అంటే ఏం లేదు, ఫ్లవర్ బూమ్ అనేది చాలా ఎక్సలెంట్, చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తూ ఉంది ఇది. ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్కే లీటర్ వస్తూ ఉంది, మూడు ఎకరాల వరకు చేసుకోవచ్చు అనమాట. దీంతో ఎక్సలెంట్ వర్క్ కూడా అవుతూ ఉంది. ఇది మనకు చాలామంది ఫీడ్బ్యాక్ కూడా మనం తీసుకోవడం జరిగింది. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది, ఫ్లవరింగ్ అధికంగా వస్తుంది, కాతపూత మంచిగా సెట్ కావట్లేదు కాబట్టి మనకు ఫ్లవర్ బూమ్ అనేది తీసుకోండి ఖచ్చితంగా. ఈ మూడు కలిపి అయితే కొట్టుకోండి అనమాట.
కొన్ని ప్రాంతాల్లో న్యూట్రియంట్స్ అవసరం ఉన్న వాళ్ళు ఈ కాటన్ స్పెషల్ కూడా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఫార్ములా సిక్స్ కానీ అదైతే కలిపి అయితే కొట్టుకోవచ్చు అనమాట. అది మీ ఆప్షన్ అనమాట. సో ఇట్లా స్ప్రే చేయగలిగితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ మీకైతే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఈ షెడ్యూల్ అయితే ఫాలో అవ్వండి, మీకు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఏంటంటే చాలామంది రైతులకు మనము ఈ సంవత్సరం అయితే కాటన్ ఇవ్వడం జరిగింది అనమాట. అంటే కాటన్ సీడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో అయితే అప్కమింగ్ వీడియోస్ ఎట్లా ఉంటాయంటే కాటన్ సీడ్స్ ఇచ్చిన రైతుల దగ్గరికి వెళ్ళి ఆ కాటన్ సీడ్ ఎలా ఉంది, సో ఎట్లా కాప్ సెట్టింగ్ ఎట్లా ఉంది, కాయ సైజ్ ఎట్లా ఉంది, ఆ తర్వాత ఏంటంటే మనకు వాటి యొక్క ఎన్ని కాయలు తగిలినాయి, ఆ తర్వాత దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంది, సో ఇట్లా వాళ్ళతో ఇంటర్వ్యూలు అయితే తీయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ మీకు ఉపయోగపడతాయి కదా ఆ సీడ్ మీరు తీసుకోగలిగితే. ఈ సంవత్సరం మనకు చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ మంది రైతులకు ఇవ్వాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆ సీడ్ ఎట్లా అంటే పెట్టుబడి చాలా తగ్గిపోతుంది, దిగుబడి చాలా వరకు పెరుగుతుంది కాబట్టి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. దాని గురించి చాలా వీడియోస్ అయితే నెక్స్ట్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ మన వీడియోస్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మీకు కూడా ఇలాంటి సీడ్స్ మంచి మంచి సీడ్స్ కావాలనుకుంటే మనం పంపించడం జరుగుతుంది. సో కాబట్టి మన ఛానల్ని ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి, అప్పుడే మన ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది, ఎక్కువ మంది రైతులకు యూజ్ అవుతుంది. కాబట్టి ఇదివరకే మన ఏదైతే మనం చెప్పిన మందులు చాలా మంది రైతులు వాడుతూ ఉన్నారు, దాని యొక్క రిజల్ట్స్ కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా ఫార్మర్స్కి యూజ్ అవుతుంది. కాబట్టి సో మన ఛానల్ ఇలాంటి ఛానల్ మీరైతే సపోర్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. వీడియోని లైక్ చేయండి. ఓకే మరి thank you.